మనిషి మూడు భాగాలని చెప్పాను: ఆత్మ, మనసు, శరీరము. ఆత్మ, మనసు, శరీరం. అది ఎవరైనా సరే. నువ్వు చల్లగా ఉన్నావా వేడిగా ఉన్నావా అంటే దేన్ని బట్టి చెప్తావు? నీకు చల్లగా ఉందా వేడిగా ఉందా ఇప్పుడు అంటే దేన్ని బట్టి చెప్తావు? నీ శరీరాన్ని బట్టి చెప్తావు. చాలా జాగ్రత్తగా వినండి. నీ శరీరాన్ని చూసుకుంటావు. నీ శరీరాన్ని చూసుకుని ఆ చల్లగా అనిపిస్తుంది, వేడిగా అనిపిస్తుంది చెప్పేస్తావు. రైట్. తర్వాత బాధగా ఉన్నావా సంతోషంగా ఉన్నావా అంటే ఎక్కడ చూసి చెప్తావు? నీ మనసు చూసే కదా, శరీరాన్ని కాదు. చూసారా? చల్లగా ఉందా వేడిగా అంటే శరీరాన్ని చూసావు. బాధగా ఉందా సంతోషంగా ఉందా అంటే నీ మనసును చూసావు. ఇప్పుడు ఇంకోటి ఏముంది మూడో భాగం, నీ ఆత్మ ఎలా ఉంది అంటే మూడు ఉన్నాయా లేవా? శరీరం ఉంది, వేడిగా ఉందా చల్లగా ఉందా చెప్పేసావు శరీరాన్ని చూసి. మనసు బాధ కష్టం చెప్పేసావు మనసును చూసి. నీ ఆత్మ ఎలా ఉంది అంటే ఏం చూసి చెప్తావు? దేవుని వాక్యము చూసి చెప్తావు. వాక్యము నీ శరీరం ఎలా ఉందో చెప్తున్నావు, నీ మనసు ఎలా ఉందో చెప్తున్నావు, నీ ఆత్మ ఎలా ఉందో నీకు అర్థం అవ్వాలంటే నీ ఆత్మ నీకు అనిపించదు, కనిపించదు. నీకు మనసు కనిపిస్తుందా? మనసు కనిపిస్తుందా? నీ మనసు అనిపిస్తుందా? వెరీ గుడ్, అనిపిస్తుంది, కనిపించదు. కానీ శరీరము కనిపిస్తుంది, అనిపిస్తుంది కూడా. నీ ఆత్మ కనిపించదు, అనిపించదు. ఎక్కువ శాతం 90% అనిపించదు, కనిపించదు నీ ఆత్మ. ఒకసారి పెట్టుకో, నీకు ఆత్మ ఉందా అసలు? ఎక్కడ నాకే తెలియట్లేదు ఆత్మ ఉందో లేదో. శరీరం తెలుస్తుంది, మనసు తెలుస్తుంది, నా ఆత్మ తెలియట్లే నాకు. అంటే నీ ఆత్మ గురించి తెలుసుకోవాలంటే దేవుని మాట, దేవుని వాక్యము చదవాలి. అది అందుకని వాక్యం ఎలాంటిది? అద్దము లాంటిది. అద్దము లాంటిది. ఎక్కడైనా మీరు అద్దం దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు చూసుకుని వెళ్ళిపోతారు. అసలు నా తెలిసి ఎవడు వెళ్ళడు, చూసుకుని ఎత్త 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 ఇత్త ఇత్త ఎత్త పూసుకుని, అవునా కదా? ఎవడైనా సరే అద్దంలో చూసుకుని మీరు వెళ్ళిపోరు. ఏదో రాసుకుంటూ పూసుకోవడం, ఏదో సరి చేసుకుంటారు లేదా? మరి నేను అంటాను, మరి వాక్యం అనే అద్దంలో చూసుకుని ఎందుకు సరి చేసుకోవట్లా నువ్వు? ఊని చూసి వెళ్ళిపోతున్నావు అంటే విని వెళ్ళిపోతున్నావు ఎందుకు? వాక్యం అద్దం తెలుసా? అద్దం ఎప్పుడు నువ్వు ఊరినే చూసుకుని వెళ్ళిపోవు, ఎంతో కొంత సరి చేసుకుంటావు. అలాగే దేవుని వాక్యం అనే అద్దంలో మనం చూసుకున్నప్పుడు వాక్యంతో ఎంతో కొంత సరి చేసుకోవాలి కదమ్మా మనం. ఆలోచించండి మీరే. మామూలు నీ శరీరాన్ని సరి చేసుకుంటున్నావు, మరి వాక్యం అనే అద్దం చూసుకున్నప్పుడు అలాగే మనలో ఉన్న ఆత్మను గురించి ఏం చదవాలంటే ఎక్కడ చదవాలి, ఎక్కడ చూసుకోవాలి, నీ ఆత్మ ఎటువంటిదో బైబిల్లో చూడాలి. ఒకే ఒక్క మచ్చుకు ఒక మాట చెప్తాను, చాలా ఉన్నాయి మన ఆత్మ గురించి, బోల్డు ఉన్నాయి వాక్యాలు. నీ ఆత్మ ఎటువంటిదంటే, ఏ ఆత్మ అయితే క్రీస్తుని మృతుల్లోంచి లేపిందో అదే ఆత్మ నీలో ఉంది అన్నది. అది అనిపించదు, కనిపించదు, కానీ వాక్యాన్ని బట్టి నువ్వు నమ్మాలి, దేవుని బట్టే నమ్మాలి, దేవుని మాటను బట్టి నీ ఆత్మ అంత గొప్పదని నమ్మాలి.